Hello
Hello, good afternoon అండి.
afternoon
ఎవరు?
sir, H D F C sir. అదే మీతో మాట్లాడాను కదా, నా నంబర్ సేవ్ చేసుకుంటానని చెప్పారు మీరు.
హెచ్డిఎఫ్సియా?
అవును సార్.
మీ పేరండి?
అవి ప్రేమ్ కుమార్ సార్, కిరణ్ కుమార్ చెప్పాను కదా మీకు, కదా మీరు సేవ్ చేసుకుంటాను, మంచి నెల ట్రై చేయమని చెప్పాను కదా మీకు సెటిల్మెంట్ అమౌంట్.
మొన్న మీరు చూడమన్న రావణ గుర్తొచ్చింది గుర్తొచ్చిందండి.
మర్చిపోయారా సార్? ఏం సార్ సేవ్ చేసుకోమని నంబర్ని?
చాలా మంది ఉన్నారండి నాకు కాల్ చేసేటోళ్ళు, మీరే కాదు.
అవునా, ఓకే ఓకే.
దానివల్ల నేను తెలుసుకోలేకపోయినాను.
ఆహా, సేవ్ చేసుకున్నాను చెప్పారు కదా అందుకే.
పర్లేదు, దాంట్లో ఏముంది.
ఏం సార్?
మీ పర్సనల్ నెంబర్ ఇస్తే సేవ్ చేసుకుంటారు, మీ స్పామ్ నెంబర్ ఏం సేవ్ చేసుకోవాలండి?
అవును, నాకు అర్థమైంది సార్. ఏమంటారు, మీతో మాట్లాడాను కదా అందుకే మీకు ఫోన్ చేశాను సార్. సరే చెప్పారు కదా.
అదే నేను ఇప్పుడు నేను ఏమైనా మీ మీ పర్సనల్ ఉంది అనుకోండి, పర్సనల్ నెంబర్ సేవ్ చేసుకుని మన అర్థం ఉంది. ఈ స్పామ్ నెంబర్లు ఇవి ఏం సేవ్ చేసుకోవాలి చెప్పండి?
ఓకే ఓకే. లేదు సార్, ఇది అలా కాదు సార్, ఇది యాక్చువల్లీ నా పర్సనల్ నెంబర్ సార్, ఇది మా కస్టమర్తో మాట్లాడుతున్నాం కదా, సో అందువల్ల స్పామ్ చేస్తాను అనమాట కస్టమర్స్ అందరూ.
పర్సనల్ పర్సనల్ సరే ఓకే పర్లేదండి, చెప్పండి సార్.
అదే సార్, మా మంత్ పేమెంట్ అరేంజ్ చేయమని చెప్పాను మీకు, ట్రై చేయమని చెప్పాను పేమెంట్ చేసేదానికి.
ఎంత అన్నారండి మీరు?
ఎలా సార్ అర్థం కావట్లేదు.
మీరు ఎంత అన్నారు అమౌంట్?
అమౌంట్ సెటిల్మెంట్ అమౌంట్ సార్?
అవును, నేను సెటిల్మెంట్ చేపిస్తాను అన్నాను కదా.
అవును సార్, అవును సార్. మీకు సెటిల్మెంట్ అనేది మీకు అరౌండ్ మీకు చూస్తే మీకు అది ఎయిట్ థౌసండ్ దాకా వస్తుంది సార్ సెటిల్మెంట్ అమౌంట్ అనేది.
ఎయిట్ థౌజండా?
అవును, ఎనిమిది వేలు.
ఎయిట్ థౌజండ్ చాలా ఎక్కువ అవుతుందండి అది.
నేను అదే ఆ రోజు మీతో మాట్లాడాను, మీరు చెప్పారు ఈ మాదిరిగా.
అదే తెలుసు, గుర్తొచ్చింది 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 మనం మాట్లాడుకున్నాం, గుర్తుంది.
అవును సార్, అవును సార్,
నేను అన్న మంత్ ఎండింగ్లో ఒకసారి కాల్ చేయండి అని చెప్పాను మీకు.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు సార్ నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను next month fifteen or sixteen లోపు చేస్తాను, కానీ నాకు సిక్స్ థౌసండ్ లాగా గుంజుస్తారా?
sir
ఆరు వేలు ఆరు వేలున్నర సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయినా పర్లేదు.
ఛాన్సే లేదు సార్. లేదు సార్, ఏమంటే ఇది నేను ట్వంటీ పర్సెంటేజ్ చేస్తాను సార్. ఇది ఈ ఎనిమిది వేలు మీ మీకే తెలుసు ఎంత అమౌంట్ ఉంది, నేను ఎంత పర్సెంటేజ్ చేస్తాను మీకే బాగా తెలుసు అన్నమాట.
నాకు తెలుసు నాకు తెలుసు.
అందువల్ల మళ్ళీ తగ్గియాలంటే దీనికి ఏమైనా పోతే నేను మెయిన్.
ఎందుకంటే ఎందుకంటే ఇప్పుడు ఇది మన ఇది కదా మంత్ ఎండింగ్ కదా. ఈ ఇంకోటి ఏంటంటే ఈ మంత్ లో నాకు స్కూల్ దీనికి కొంచెము అటు పోయినాయి పైసలు, డబ్బులు అనేవి అటే పోయినాయి. స్కూల్ కు ఓపెనింగ్ అయినాయి కదా. ఇక నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు అయితే నాకు కొంచెం మీరు అమౌంట్ అటు ఇటు చేసినా కానీ మనము ఖతం చేద్దాం ఇక హండ్రెడ్ పర్సెంట్. ఒక సిక్స్ ఫైవ్ ఒక సిక్స్ ఫైవ్ వరకు గుంజారా మీరు?
నాకు అర్థమవుతుంది. లేదు సార్, రాదు సార్. ఈ దీనికి నేను జస్టిస్ ఇవ్వాలి సార్ వాళ్ళకి. మీకు హెల్త్ ఇష్యూ అలాగే ఏదో జస్టిస్ ఇచ్చి తీయాలి సార్. ఇది
అదేగా ఏదో ఏదో ఒకటి చెప్తానే కదా ఈ అప్రూవల్ ఇచ్చేది, లేకుంటే అప్రూవల్ ఇయ్యరాలు. అవును
రావు సార్, సిక్స్ పైన ఖచ్చితంగా డిక్లైన్ అవుతుంది సార్.
అవునా?
మళ్ళీ మళ్ళీ మీకు ఫేక్ కమిట్మెంట్ ఇచ్చి మళ్ళీ అది రాకుండా బాగుండదు సార్ దానికే సార్.
ఒక సెవెన్ వరకు చూడండి లాస్ట్.
లేదు సార్, లేదు సార్, మీకు వచ్చింది ఇచ్చేవాళ్ళు సార్. మీకు వచ్చింది ఎనిమిది వేలు చెప్పేవాడిని, అది వచ్చి మీకు ఇవ్వండి చెప్పండి మీరు.
థౌసండ్ కింద పోతాం సార్.
ఎందుకంటే ఎందుకంటే ఇది చిన్న అమౌంట్ కదా.
నాకు తీసి అనుకోండి, మీరు నైన్ తీసింది అనుకోండి.
హలో
సార్
చెప్పండి, ఏదో అన్నారు.
లేదు లేదు సార్, ఇక్కడ మా కొలిక పిలిస్తే.
అవునా?
అవును సార్. సార్ చూడండి సార్, చూసి చేయండి సార్.
అదే కొంచెం మీరు చేస్తారంటే నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ మంత్ మన ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్త్ వరకు, సిక్స్టీన్ కూడా ఫిఫ్టీన్త్ వరకు నేను మీరు కొంచెం తగ్గించారు అనుకుని ఇక నేను క్లోజ్ చేయడానికి ఇది చేస్తాను.
లేదు సార్, సార్ నేను మళ్ళీ చేస్తున్నాము, మీరు కట్టకుండా పోయినా పర్వాలా, నాకేం ఇబ్బంది లేదు, కానీ ఎయిట్ థౌసండ్ కింద రాదు సార్.
ఇంకోటి ఏంటంటే
మీరు పేమెంట్ చేయకుండా పర్వాలా, కానీ ఎయిట్ థౌసండ్ కింద రాదన్నమాట, అది చెప్తున్నాను ఇక్కడ
ఒకసారి ఒకసారి ట్రై చేయండి మీ మేనేజర్కి ఇట్లా మాట్లాడి ఏదో ఒకటి చెప్పి.
సార్. అన్నీ నేను చూసే మళ్ళీ ఈరోజు ఫోన్ చేస్తున్నాను సార్ మీ ఇక్కడ, నేను అన్నీ చూసేసాను సార్.
అవునా?
అవును సార్.
యాక్చువల్లీ నా ప్రిన్సిపల్ నేను యాక్చువల్లీ నేను చెప్పాలంటే మా ఫ్రెండ్కి ఒక అతనికి టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చారండి. అన్న అసలు లెటర్ ఎక్కడ ఉంది గుర్తులేదు, ఉంది. మీకు మా ఫ్రెండ్ లెటర్ ఒకసారి సెండ్ చేయమంటారా? ఒక నిమిషం ఆగు.
లేదు సార్, వాళ్ళు వాళ్ళు బ్యాంక్ సెక్టర్ వేరు, మన సెక్టర్ వేరు సార్, అందువల్ల సార్.
సేమ్ హెచ్డిఎఫ్సి అండి.
లేదు సార్, ఏమంటే ట్వంటీ పర్సెంట్ ఇచ్చినప్పుడు నేను మీకు జస్టిస్ ఇవ్వాలా, ఆ జస్టిస్ నేను రెడీ చేయండి, చాలా వరకు ఉందన్నమాట. ఈ ట్వంటీ కింద పోతే మీకు అప్రూవల్ రాదు, మీ పేమెంట్ కట్టేది వేస్ట్, మీ కట్ట
ఇప్పుడు మీరు ఎంత ఎంత ఇచ్చారు నాకు? ఎంత ఇచ్చారు మీరు పర్సంటేజ్?
ట్వంటీ ట్వంటీ పర్సెంటేజ్ sir, ఇరవై పర్సెంటేజ్ ఇస్తున్నాను.
ఆహా, మీరు అవుట్ స్టాండింగ్ లో ఇచ్చిరా?
ఆహా, మీకు house standing house House standing కూడా చెప్తాను చూడండి.
ఎంత ఉంది అవుట్ స్టాండింగ్? twenty nine thousand.
మీకు హౌస్ స్టాండింగ్ నలభై ఆరు వేల ఏడు వందల ఎనభై మూడు మీ హౌస్ స్టాండింగ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి. హెచ్డిఎఫ్సి కదా మీరు అనేది?
అవును సార్.
ఒక్క నిమిషం ఆగండి. H D F C H D F C H D F
Forty six thousand nine hundred and seventy three rupees outstanding.
హెచ్డిఎఫ్సియా?
అవును సార్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ సార్.
అంత అదైతే నాకు హెచ్డిఎఫ్సిది నాకు చూపిస్తలేదు నా దగ్గర.
ఎంత చూపిస్తుంది సార్ మీకు?
ఒక్క నిమిషం.
మీ చివరి నెంబర్ చెప్పనా?
యాక్చువల్లీ
లాస్ట్ నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పానా?
లాస్ట్ నెంబర్ ఏం కావాలి మీకు?
అవును, ఆ కాడికి నేను మాట్లాడుతాను మీ కాడ.
ఆహా, నేను నాది నాకు మెసేజ్ వస్తుంది కదా, అది చూస్తున్నా నేను.
చూడండి చూడండి చూడండి.
అదే అది మెసేజ్ వస్తుంది కదా, ఎంత ఉంది నా అవుట్ స్టాండింగ్, నేను ఇంతవరకు నేను గమనించలేదు. అది నేను చూస్తున్నాను అసలు ఎంత ఉందో, అది ఏందో మెయిల్లో ఉంటుందేమో కదండి.
కొంచెం ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లం ఉంది, అది సరిగ్గా ఓపెన్ అయితే లేదు మెయిల్. సార్ మరి అది ఎందుకు మన ఇంకా మనము ఒకవేళ మనకి ఇంకా తగ్గింది అనుకోండి మనం ఖతం చేద్దామండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక బ్యాంక్ సెటిల్మెంట్ చేయించాను.
సార్ రాదు సార్, నేను అది థౌసండ్ కూడా కాదు సార్, నాకు ఏదో బిర్యానీ చేసాను కూడా అనుకోండి సార్ మీరు.
ఇప్పుడు నేను
ఏ మళ్ళీ మీకు పే మీకు పే కమిట్మెంట్ ఇచ్చే అమౌంట్ నాకు ఏమవుతుంది సార్, మీరు చేయకుండా పర్వాలా, కానీ మీకు అది రాకుండా మీరు చెప్పకూడదు కదా సార్ మీకు.
నా మీరు అయితే అవుతుందని చెప్తారు, లేకుంటే కాదని చెప్తారు కదండి. మీరు కూడా మీ చేతిలో ఉందా అది? మీరు ఆడ మీరు మీరు ఆడ అప్రూవల్ పెడితే అది అప్రూవల్ వచ్చిందంటే ఇక ఓకే, మీకే మంచిది కదా.
అదే సార్,
ఒక అకౌంట్ క్లోజ్ అయిపోతుంది, నాకు కూడా మంచిది, ఒక అకౌంట్ అనేది క్లోజ్ అయిపోతుంది.
అవును అవును సార్,
మరి ఇప్పుడు మీరు లాస్ట్ ఎయిట్ థౌసండ్ అంటున్నారా?
అవును సార్,
ఎయిట్ థౌసండ్లో అయిపోతుంది అంటున్నారు,
అవును అవును సార్,
అవునా? మళ్ళీ నెక్స్ట్ మంత్ చేసేద్దామండి.
అవును
మరి నేను ఇచ్చేస్తా కమిట్మెంట్ ఇచ్చే నెక్స్ట్ మంత్ కమిట్మెంట్ ఇచ్చేస్తాను.
సార్. నెక్స్ట్ మంత్ సార్.
అది మరి ఫిఫ్టీన్ సిక్స్టీన్ మళ్ళీ ఇదే అమౌంట్ మరి
ఓకే, ఎయిట్ థౌసండ్ అది చెప్తున్నా.
మళ్ళీ ఇదే అమౌంట్లో మనం నెక్స్ట్ మంత్
నేను మీకు ట్వంటీ ఫోన్ చేస్తాను, ట్వంటీ మీతో మాట్లాడతాను. మీ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ నాది మీకు మీకు ఎప్పుడు నేను అప్పుడు పేమెంట్ చేస్తాను, ఏమి ఇబ్బంది లేదు.
ఓకే, మీరు నాకు నెక్స్ట్ మంత్ ఇది చేయండి, మనం క్లియర్ చేసేస్తాం. ఓకేనా?
Okay okay sir, okay sir sir eight thousand sir, ఓకేనా?
okay ఓకే, ఎనిమిది ఎనిమిది వేలు అంటారు కదా, ఎయిట్ థౌసండ్.
అవును,
ఓకే, మనకి ఖతం చేస్తాం. ఏం చేస్తాం ఇక?
okay okay sir, thank you sir.
okay అండి, okay.